మనం ప్రస్తుతం అయితే ఈరోజు Mahabubnagar స్టేషన్ పరిధి పదహారవ వార్డు సమీపంలో అయితే మనం ఉన్నాం. పదహారవ వార్డు పరిధిలో మన తను ఎవరో కాదు, మోతీలాల్ నాయక్. ఎందుకంటే రెండు సార్లు కౌన్సిలర్గా బాధ్యత స్వీకరించి మరి అందులో భాగంగా ఈరోజు అంటే తన నేతృత్వంలో వాస్తవానికి రెండు సార్లు అంటే ఒకసారి కావడం గొప్ప విషయం తరుణంలో అయినా కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు రెండోసారి కూడా అవకాశం ఇచ్చి దీవెనతోటైతే ఉండగట్టుకున్నారు. మరి ఏ ఏ కార్యక్రమాలు అంటే ఆ టైంలో ఏ ఏ కార్యక్రమాలు చేశారు, అందులో భాగంగా మళ్ళీ ఒక విషయం ఏంటంటే ఇప్పుడు కూడా తన పేరు ప్రస్తావన తెర మీదకి వస్తూ ఉంది. దాన్ని కూడా కొన్ని విషయాల గురించి స్పష్టంగా అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే.
నా వాస్తవానికి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం వచ్చింది కదన్నా, ఎలా కనిపిస్తా ఉంది?
చాలా మంచిగా ఉంది. కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజల లోపల కూడా మంచి నమ్మకం కలిగించింది.
ఓకే.
ఎందుకంటే ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గ్రామ అభివృద్ధిలో ఎక్కడ కూడా ఎలాంటి సమస్య లేకుండా తీర్చడానికి మాకు కూడా ఓ ధైర్యంతో పబ్లిక్ లోపల వెళ్ళినాము.
ఓకే.
ప్రజాపాలన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత గౌరవ ఎమ్మెల్యే గారి సహకారంతో మళ్ళా మరియు మన మాజీ చైర్మన్ ఆనంద్ కుమార్ గౌడ్ గారి సహకారంతో గ్రామంలో వినీల గ్రామం కాబట్టి చాలా వరకు మట్టి రోడ్లు, డ్రైన్ సమస్య చాలా విపరీతంగా ఉంది. ఎక్కడ ఏ వీధిలో చూసినా కూడా చీకటి మాయాలో ఉండేది. కాబట్టి మా గౌరవ ఎమ్మెల్యే గారు మరియు మా గౌరవ మాజీ చైర్మన్ ఆనంద్ కుమార్ గారి సహకారాలతో వారి దృష్టికి నా యొక్క ఊరి సమస్య, నా వార్డు సమస్య తీసుకెళ్లడము, వారు కూడా వెంబడే స్పందించి దాదాపుగా మూడున్నర కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయించడం చాలా చాలా అంటే చాలా ఆనందంగా అనిపించింది మాకు. ఆ విషయంలో పబ్లిక్ ఎక్కడ సమస్య ఉంటే అక్కడ సీసీ రోడ్లు కానీ, అండర్ గ్రౌండ్ డ్రైన్లు కానీ, ఓపెన్ డ్రైన్లు కానీ, ఐమాక్స్ లైట్లు కానీ, ప్రతి వీధిలో ఐమాక్స్. గతంలో నేను గెలవక ముందు ఒకే ఒక ఐమాక్స్ లైట్ ఉండేది, అది గతంలో పురివినాన గారు ఇప్పించారు.
ఓకే.
ఆ తర్వాత మా గౌరవ ఎమ్మెల్యే గారి సహకారంతో చాలా అంటే చాలా సహకారం ప్రతి గల్లీలో కూడా వీధి దీపాలు ఐమాక్స్ లైట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడ చూసినా మట్టి రోడ్లే వికసించేవి. నేను ప్రచారంలో తిరిగినప్పుడు గత ఐదు సంవత్సరాల కింద మట్టి రోడ్లే అన్నీ. ఇప్పుడు ఆ ప్లాట్స్లో చూస్తే ఏ గల్లీ కూడా ఒక్క గల్లీ కూడా లేకుండా సీసీ రోడ్లు వేసుకోవడం జరిగింది.
అట్లా
మరియు అండర్ గ్రౌండ్ డ్రైన్లు కూడా చాలా వరకు సమస్య తీర్చినాం. ఇంకా ఒక ఇరవై శాతం వరకు పెండింగ్ ఉన్నాయి సీసీ రోడ్లు, ఒక ఇరవై మూడు నుంచి ముప్పై శాతం పెండింగ్ ఉన్నాయి ఊర్లో. అవి కూడా మా గౌరవ ఎమ్మెల్యే గారి సహకారంతో అవి కూడా కంప్లీట్ చేస్తాం. కాబట్టి ఈరోజు మళ్ళీ జనాల లోపల నేను వెళ్ళి అన్నా ఎట్లా చేద్దాం, మళ్ళీ ఎలక్షన్ వస్తుంది ఏం చేద్దాం అంటే, ఎందుకన్నా మీరున్నారు కదా ఇంకెందుకు మాకు, మీరు ఉంటే చాలు, ఇంత అభివృద్ధి చేస్తుండ్రు, మళ్ళీ మీరు ఉండాలి, ఇంకా అభివృద్ధి బాటలో మన ఊరిని ముందుకు తీసుకెళ్ళాలని తీసుకెళ్ళాలి, మీరే ఉండాలి అని ప్రజాదరణ కూడా మంచిగానే వస్తుంది. కాబట్టి వాళ్ళ నమ్మకాన్ని కూడా ఎక్కడ ఒమ్ము చేయకుండా వాళ్ళ వాళ్ళకు అందుబాటులో ఉంటూ వాళ్ళ సమస్యల మీద పోరాడుతూ ఇది చేస్తున్నందుకు వాళ్ళు నన్ను కూడా ఇది చేస్తూ ఉన్నారు. గత ఐదు సంవత్సరాల కింద కూడా నేను స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తే కూడా నా మీద నమ్మకంతో వాళ్ళు దాదాపు అవతల కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ పార్టీ ముగ్గురు పోటీ చేసినా కూడా వా నన్ను స్వతంత్ర అభ్యర్థిగా నాలుగు వందల పంతొమ్మిది మెజార్టీ తోటి ఈరోజు కౌన్సిలింగ్ పంపించడం జరిగింది. వాళ్ళు అదే నమ్మకంతో మనం కూడా వాళ్ళ నమ్మకాన్ని ఎక్కడ ఒమ్ము చేయకుండా అభివృద్ధిలో నా సొంత నా పిల్లల్ని సంసారాన్ని కూడా పట్టించుకోకుండా ఊరి కోసము ఊరి సమస్యల కోసం అహర్నిశలు కృషి చేయడం వల్ల ఈ రోజు కూడా అదే ఆదరణ లభిస్తూ ఉంది. కాబట్టి మా గౌరవ ఎమ్మెల్యే గారు మరియు మా పార్టీ నాయకులు మళ్ళీ ఆశీర్వదించి మళ్ళీ బీఫామ్ ఇస్తే ఖచ్చితంగా పోటీ చేసి వాళ్ళకు మరి యొక్క విజయాన్ని అందిస్తానని నా మరి అనుకుంటున్నాను. గట్టి నమ్మకంతో ఉన్నాను. ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు కూడా కడతా ఉన్నారు మా వాళ్ళు. ఎవరైతే బీద వాళ్ళు ఉన్నారో, అత్యధిక బడుగు బలహీన వర్గాలు ఉన్నారో వాళ్ళనే సెలెక్ట్ చేసి ఖచ్చితంగా ఇల్లు లేని వాళ్ళకే ఇండ్లు పెట్టి అనడం జరిగింది. ఇప్పుడు దాదాపు ముప్పై ఎనిమిది ఇండ్లు నడుస్తున్నాయి ఇందిరమ్మ ఇండ్లు. ఇంకా కొంతమంది మా అన్న మాకు కూడా మేము కట్టుకుంటామని ముందుకు వస్తున్నా ఉన్నారు. కాబట్టి ఈ విషయాన్ని కూడా మా గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. మళ్ళీ సెకండ్ విడతలో కూడా ఎవరెవరైతే కట్టుకుంటామని ముందుకు వస్తారో వాళ్ళందరికీ కూడా ఇస్తాము, అలాంటి ఏం లేదు, మీరు డైరెక్ట్ ధైర్యంగా కూడా వాళ్ళకు మాట ఇవ్వగా ఇవ్వండి, నేనున్నాను, నేను ఖచ్చితంగా ఇందిరమ్మ ఇల్లు లేని వాళ్ళకైతే కేటాయిస్తానని మా గౌరవ ఎమ్మెల్యే గారు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మేము కూడా పబ్లిక్ ఈరోజు ఖచ్చితంగా ఏప్రిల్లో సెకండ్ విడతలో మీకు లేని ఇల్లు ఎవరైతే లేరో మేము కట్టుకుంటామని ముందుకు వస్తా ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా ఇప్పిస్తామని సీసీ రోడ్లు, ఓపెన్ డ్రైన్స్ మరియు అండర్ గ్రౌండ్ డ్రైన్లు కూడా వేయించడం జరిగింది. ఇంకోటి ఐమాక్స్ లైట్లు, ఇంకోటి ఆ గుడి దగ్గర అంటే గుడి దగ్గర, గల్లీల్లో అంటే గల్లీల్లో ఐమాక్స్ లైట్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇంక ముఖ్యమైనది తాగునీటి సమస్య చాలా ఉండేది. బోయపల్లిలో కానీ, హనుమంచెరు తాండాలో కానీ, మమకాన్పల్లి తాండాలో కానీ తాగునీటి సమస్యలు చాలా అంటే చాలా ఉండేది. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లడము, దాదాపుగా తొమ్మిది పది బోర్లు వేయించడం జరిగింది. ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయో తొమ్మిది పది బోర్లు వేయించి వాళ్ళకి పైప్ లైన్ల ద్వారా మంచి తాగునీటి సమస్య లేకుండా తీర్చడం జరిగింది.
అన్న, ఇంకొక విషయం అన్న, ఇప్పుడు వాస్తవానికి ఈ కార్పొరేషన్ ఎలక్షన్ సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి ఈ వార్డు పదహారో వార్డు ప్రజలకు ఏమైనా సూచన ఇవ్వదలుచుకున్నారా?
ఇక వాళ్ళు గతంలో స్వతంత్ర అభ్యర్థిగా నన్ను కౌన్సిల్లో ఎన్నుకోవడం జరిగింది. ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా నేను పని కూడా చేశాను. ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్న మన ప్రజాపాలన ఉంది, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, మన గౌరవ ఎమ్మెల్యే ఉన్నారు. కాబట్టి మరొక్కసారి ఈ అవకాశం ఇస్తే ఇంకింత అభివృద్ధిలో ఈ వార్డును ముందుకే తీసుకెళ్తాను. కానీ ఎక్కడ కూడా నా అవసరానికి కానీ పని చేయడము పని చేసుకోను. ప్రజా సమస్యల మీదనే పోరాడతా. ప్రజల కోసం, ప్రజలు ఎక్కడ ఇబ్బంది ఉంటే అక్కడ ఆ ఇబ్బంది తీర్చడానికే నేను ఆరు నిమిషాల్లో నా వార్డు ప్రజల కోసమే పనిచేస్తానని వాళ్ళకు గట్టిగా మాట ఇవ్వడం కూడా జరుగుతుంది. ఎక్కడ మోరీ లేదన్నా, ఎక్కడ సీసీ రోడ్ లేదన్నా, ఎక్కడ లైట్లు కావాలన్నా, ఎక్కడ మంచినీటి సమస్య ఉందన్నా, ఇంకొకటి ఏమైనా భూతగాదాలు, ఎక్కడ ఎవరి సమస్య వచ్చినా ఆ సమస్యకు నేను ముందుండి ఆ సమస్యను తీర్చడానికి ఎక్కడ కూడా వెనకడుగు వేయనని నా ప్రజానికానికి కూడా తెలియజేస్తా ఉన్నా.
ఇది ఒక విషయం అయితే ఈరోజు మోతీలాల్ నాయక్ మాజీ కౌన్సిలర్ గారు పదహారో పదహారో వార్డు సంబంధించి మాజీ కౌన్సిలర్ గారు అయితే ఒకటే విషయం చెప్తా ఉన్నాడు. ఎందుకంటే ఈరోజు నా ప్రజలు వాస్తవానికి నా ప్రజలకు సేవ చేయాలని ఒక సంకల్పంతో నేను, ఎందుకంటే నా ప్రజలు కూడా నా మీద నమ్మకం పెట్టుకున్నారు. ఆ నమ్మకాన్ని కూడా వమ్ము చేయలేదు ఎక్కడ కూడా. ఎందుకంటే సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ సిస్టమ్ కానీ, అంటే ఇలాంటివి ప్రభుత్వం నుంచి వచ్చిన ప్రతి ఒక్కటి వినియోగించుకున్నాను. ఆ వినియోగించుకున్నటువంటి సమస్యలు కూడా నేను నా దృష్టికి వస్తూ ఉన్నాయి, దాన్ని కూడా నేను నెరవేరుస్తూ ఉన్నాను. కాబట్టి కంపల్సరిగా మన వార్డుకు కొన్ని నిధులు ఎక్కువ తెచ్చి కంపల్సరిగా మన వార్డుని ఇంకా డెవలప్మెంట్ చేసుకునే అవకాశాలు కూడా ఇప్పుడు ఉన్నాయని చెప్పేసి ఈరోజు కౌన్సిలర్ గారు మన మోతీలాల్ నాయక్ గారు అయితే మనకు ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.